Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మీరు ఎప్పుడు వినే మాటే కానీ ఎలా చేయాలో చాలామందికి తెలియదండి. కాకపోతే మంచి రెసిపీ, ప్రతి డిజర్ట్లోనూ ఉపయోగపడేటువంటి రబడీ అనమాట. చాలా చాలా సింపుల్, చాలా ఈజీ. యాక్చువల్ రెసిపీ వచ్చేసి మనకి ఇదేంటంటే, పాలని 1 లీటర్ పాలు తీసుకున్నారనుకోండి, ఒక ఎప్పటి వరకు అంటే ఒక 300 ml అలా అయినంత వరకు మరిగిస్తారు. మరిగించి అప్పుడు దాంట్లో చక్కెర, డ్రై ఫ్రూట్స్ వేసి మనకి కొంచెం థిక్ చేస్తారనమాట. సో అలా కాకుండా ఇప్పుడు మీకు నేను రెండు విధాలైనటువంటి చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకొని దీంట్లో నేను హాఫ్ లీటర్ మెజర్కి సంబంధించిన మెజర్మెంట్స్ అండి ఇవి. అయితే మీరు దీన్ని ఎక్కువ తీసుకున్నప్పుడు డబుల్ చేసుకోండి. సో ఇప్పుడు నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని, ఆల్రెడీ ఫుల్ ఫ్యాట్ మిల్క్ అండి ఇది. ఫుల్ ఫ్యాట్ మిల్క్తో చేస్తేనే మన రబడీ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. నేను చెప్పినట్టు ఫస్ట్ ప్రాసెస్లో ఈ పాలు అనేవి తీసుకొని ఇవి కొంచెం హాఫ్ అంటే 3/4 అలా అయిన తర్వాత షుగర్ వేసి దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేసి చేస్తారు. ఇది యాక్చువల్ రెసిపీ. అయితే మనం ఇంత ప్రాసెస్ చేయడానికి తక్కువ ఉందనుకోండి, మినిమం 1 అవర్ పడుతుంది. ఎక్కువైతే మనకి చాలా టైం టేకింగ్ అనమాట. అలా కాకుండా మనం అప్పటికప్పుడు కావాలనుకుంటే రబడీని కొంచెం తొందరగా చేయాలి అనుకుంటే ఇట్లా ఇన్స్టెంట్లో చేసే విధానం మీకు చూపిస్తున్నాను. అయితే ఆ యాక్చువల్ రెసిపీకి, ఒరిజినల్ రెసిపీకి దీనికి అంటే సేమ్ ఉంటుందండి, వేరియేషన్ ఏమాత్రం ఉండదన్నమాట. సో ఇప్పుడు దీన్ని కూడా కొంచెం మరిగించి కొంచెం అంటే మనం ఈ పాలన్నీ కొంచెం ఒక 10 మినిట్స్ అలా బాయిల్ అవ్వనిచ్చి ఆ తర్వాత కొంచెం అంటే తగ్గాలి, ఇక్కడ కూడా కానీ మొత్తానికి సగానికి సగం తగ్గాల్సిన అవసరం లేదు. తగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్, అంటే మన మెజర్మెంట్ అంటే తక్కువ పాలు కాబట్టి హాఫ్ లీటర్ పాలే కాబట్టి 1 టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్, ఆ తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేసుకోవాలండి. అయితే షుగర్ అనేది మనకి ఇక్కడ కొంచెం తక్కువ చేసి వేసుకోండి, అంటే మనం మిల్క్ పౌడర్లో ఉంటుంది, ఆ తర్వాత మనం దీన్ని క్యారమలైజ్డ్ చేసి వేస్తామన్నమాట. సో అలా వేసిన తర్వాత బ్రెడ్ తీసుకోవాలండి. నేను 2 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. వీటి పార్ట్ బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదండి, అది మొత్తం తీసేయాలి. తీసేసి ఓన్లీ వైట్ పార్ట్ మాత్రమే వేసేసి బాగా మిక్స్ అయ్యి అంటే ఈ పాలల్లో మొత్తం కలిసిపోవాలి. అంటే ఇప్పుడు మనకి ఆల్రెడీ మిల్క్ పౌడర్ అనేది కలిసిపోయింది, షుగర్ మెల్ట్ అవ్వాలి. ఎట్ the same time మనకి ఇది కూడా అంటే బ్రెడ్ కూడా మనకి మొత్తం మెల్ట్ అయిపోయి పాలల్లో మొత్తం కలిసిపోవాలన్నమాట. ఈ బ్రెడ్ వేసిన తర్వాత మనం ఒక 2 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి, ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు. ఇలా ఉడికించిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని అంటే ఇంకొంచెం స్టెప్స్ ఉన్నాయి దీనికి. అయితే ఫస్ట్ మనం ప్రాసెస్ వచ్చేసి ఇట్లా చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు దీన్ని మనం 1 టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, అంటే ఇది ఫ్లేవర్ కోసం అనమాట, ఇలాచీ పొడి వేసి ఆ తర్వాత ఒకసారి బాగా, అంటే ఇది మొత్తం లో ఫ్లేమ్లో జరగాలి. ఆ తర్వాత నేను బాదాం, కాజు, పిస్తా, మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. తీసుకొని సన్నగా చాప్ చేసుకొని వాటిని కూడా కలపాలి. మొత్తం ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత మీకు కన్సిస్టెన్సీ అనేది చూపిస్తానండి, ఒకసారి చూడండి. కన్సిస్టెన్సీ అనేది కొంచెం పల్చగా ఉంటేనే మనకి థిక్, అంటే చల్లారిన తర్వాత థిక్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి దీంట్లో వెరీ ఇంపార్టెంట్ స్టెప్ అనమాట, 1 టేబుల్ స్పూన్ వరకు షుగర్ తీసుకొని దీన్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మనం స్పూన్ పెట్టకూడదు, అలా అని వాటర్ కూడా వేయకూడదండి. దానికి అదే మెల్ట్, స్లోగా మెల్ట్ అయిపోయి మనకి క్యారమిలైజ్డ్ అవుతుందన్నమాట. మనం షుగర్ అనేది అంతవరకు వెయిట్ చేయాలి. సో చూడండి, ఇప్పుడు షుగర్ అంతా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు స్పూన్ పెట్టి ఒకసారి బాగా తిప్పేసి, ఎక్కువగా కూడా మళ్ళీ స్టవ్ పైన ఉంచకూడదండి, డార్క్ కలర్ వస్తుంది. సో కొంచెం ఈ కలర్ ఉన్నప్పుడే మనం తీసేసి స్టవ్ బంద్ చేసేయాలి. సో షుగర్ అంతా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఈ సిరప్ని మన రబడీలో వేస్తే కలర్తో పాటు టేస్ట్ కూడా అద్దిరిపోతుందండి. సో యాజ్ it is, అంటే మనకి ఒరిజినల్ రెసిపీ ఎలా ఉంటుందో యాజ్ it is recipe మనకి సెట్ అవుతుందన్నమాట. దీన్ని బట్టి అంటే ఇట్లా క్యారమలైజ్డ్ చేసి వేయటం వల్ల మంచి టేస్ట్తో పాటు కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. సో చూసారా, ఇలా మొత్తం ఒకసారి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అయితే మీకు కన్సిస్టెన్సీ అనేది చూడండి, ఇక్కడ కొంచెం పల్చగానే ఉండాలి వేడిగా ఉన్నప్పుడు. అలా ఉన్నప్పుడే మనం దింపేయాలి. ఆ తర్వాత మొత్తం కంప్లీట్గా చల్లారిన తర్వాత కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. సో నేను మొత్తం చల్లారిన తర్వాత కొంచెం ఒక 2 గంటలు ఫ్రీజర్లో కూడా పెట్టి తీసానండి. చూడండి, రబడీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుందన్నమాట. చిక్కగా చాలా చాలా బాగుంటుంది. ఈ రబడీ అనేది మనం ప్రతి అంటే ఏ స్వీట్ ఐటెం చేసుకున్నా బాగుంటుంది, లేదు ఉట్టిగానే తిన్నా కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మ్యాక్సిమం ఇది స్వీట్స్లో కలపటానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. దీంట్లో సీతాఫల రబడీ అంటే సీతాఫలాల రబడీతో చేసింది ఉంటుంది, పన్నీర్ రబడీ ఉంటుంది, రకరకాలైనటువంటి రబడీస్ ఉంటాయండి. ఇప్పుడు మనం దీనిలో పైనుంచి మళ్ళీ కొన్ని డ్రై ఫ్రూట్స్ చల్లుకుంటే మంది రెడీ అయిపోతుంది అనమాట. సర్వ్ చేయడానికి చల్ల చల్లగా తీసుకుంటేనే చాలా చాలా బాగుంటుందండి. సో ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే ఈ రబడీ అంటే ఇష్టం ఎవరికైతే ఇష్టం ఉందో వాళ్ళు కూడా కామెంట్స్లో రాయండి. సో చూసారా కదా, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.